గుడివాడ మాజీ ఎమ్మెల్యే, వైసీపీ కీలక నేత కొడాలి నాని ఒక్కసారిగా అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆయనను కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. బుధవారం ఉదయాన్నే ప్రత్యేక అంబులెన్స్ లో కొడాలి నానిని కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. దీంతో ఆసుపత్రి సిబ్బంది ఆయనను వెంటనే అత్యవసర వైద్య విభాగానికి తరలించారు. ప్రస్తుతం కొడాలి నాని ఏఐజీ ఆసుపత్రిలోని అత్యవసర వైద్య విభాగంలో చికిత్స పొందుతున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కీలక నాయకుడిగా ఉండడం, మొన్నటిదాకా గుడివాడ ఎమ్మెల్యేగా ఉండడంతో ఒక్కసారిగా ఈ వార్త ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రస్తుతం వైసీపీ అగ్ర నాయకులు ఏఐజీ ఆసుపత్రికి వెళుతున్నారు. కొడాలి నాని ఆరోగ్యానికి సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొడాలి నాని కొద్ది రోజులు ప్రజా జీవితానికి దూరంగా ఉన్నారు. అయితే ఆయన స్నేహితుడు, సన్నిహితుడు వల్లభనేని వంశీ అరెస్టుకు గురి కావడంతో ఆయనను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి విజయవాడ జైలుకు వచ్చారు. ఆ సందర్భంగా కొడాలి నాని కూడా అక్కడికి వచ్చారు. పేర్ని నాని, కొడాలి నాని జైలు బయట ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, అప్పుడు తాము ఏం చేస్తామో అందరూ చూస్తారని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని మండిపడ్డారు. కొడాలి నాని ఆ మధ్య అనారోగ్యానికి గురైనట్టు వార్తలొచ్చాయి. ఆయన హైదరాబాద్లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్కు వచ్చినట్టు కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. అయితే వాటిని కొడాలి నాని అనుచరులు ఖండించారు. కొడాలి నాని ఆరోగ్యంగానే ఉన్నారని, ఎటువంటి వదంతులు నమ్మకూడదని సూచించారు. గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత కొడాలి నాని కొద్ది రోజులు ప్రజా జీవితానికి దూరంగా ఉన్నారు. ఇటీవల ఆయన బయటకొచ్చారు. తనదైన పంచులతో మీడియాలో ప్రముఖంగా నిలిచారు. ప్రస్తుతం కొడాలి నానికి అత్యంత సన్నిహితుడైన వల్లభనేని వంశీ జైల్లో ఉన్నారు. ఆయనపై తీర్పును కోర్టు రిజర్వ్లో పెట్టింది. ఇంతలోనే కొడాలి నానికి గుండెపోటు రావడం విశేషం. ఆయన ప్రస్తుతం హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ఇప్పటి వరకు ఏఐజీ ఆసుపత్రి యాజమాన్యం ఎటువంటి ప్రకటన చేయలేదు. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం కొడాలి నాని ఏఐజీ ఆసుపత్రిలోని అత్యవసర వైద్య విభాగంలో చికిత్స పొందుతున్నారు. గుండె వైద్య నిపుణులు ఆయనకు వైద్యం అందిస్తున్నారు. ఉదయాన్నే ఛాతీలో నొప్పిగా ఉందని చెప్పడంతో కుటుంబ సభ్యులు వెంటనే గచ్చిబౌలి ప్రాంతంలోని ఏఐజీ ఆసుపత్రికి అంబులెన్స్ లో తీసుకొచ్చారు. కొడాలి నానికి గుండెపోటు అని తెలియడంతో మీడియా ప్రతినిధులు ఏఐజీ ఆసుపత్రికి వచ్చారు. నానికి గుండెపోటు అని తెలియడంతో జగన్మోహన్ రెడ్డి కూడా ఏఐజీ ఆసుపత్రి నిర్వాహకులతో మాట్లాడినట్టు తెలుస్తోంది. అయితే అతని ఆరోగ్యంపై ఇప్పుడే ఏం చెప్పలేమని, అతనికి వైద్యం అందిస్తున్నామని ఏఐజీ ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి.